విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. అటువంటి మహానుభావుడు మనకి చేసిన మహోపకారం మనకి పుణ్యానురక్తిని కల్పించడం. ముందు అసలు పాపం ఆగిపోయి పుణ్యమునందు అనురక్తి, వైదిక కర్మల యందు అనురక్తి, ధర్మమునందు అనురక్తి కలిగిందనుకోండి, ప్రస్థానం ప్రారంభమైందని గుర్తు. పుణ్యశీలాయ నమః. శీలము అంటే స్వభావము, నడత అని. నడక, నడత, ప్రవర్తన. స్వభావరీత్యా అంటారు చూడండి, ఆయన స్వభావం అంతేనండి, ఆయన కోపధారి అంటారు. స్వభావము అంటే పుట్టుకతో వచ్చింది. ఆయనకి పుట్టుకుందా? అజాయమానో బహుధా విజాయితే, పుట్టినట్టు కనపడుతున్నారు కానీ నిజానికి ఆయనకి పుట్టుక లేదు. నిన్ననే కదా అనుకున్నాం. జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్వా దేహం పునర్జన్మనైతి మామేతి సోర్జున. జన్మకర్మలు రెండూ దివ్యములు పరమేశ్వరుడికి. కాబట్టి అది భగవంతుని యొక్క స్వభావం కరుణ. అసలు భగవంతుని యొక్క స్వభావమేమి అంటే దయా. అందుకే అమ్మవారి మీద ప్రార్థనా శ్లోకం చెప్పారనుకోండి, అరుణాం కరుణాతరంగితాక్షీం, అమ్మా నువ్వు ఎరుపు అంటే దాని అర్థం నీ కారుణ్యమే ఎరుపు. ఏదో శివుడి గురించి చెప్పారనుకోండి, కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యన్ భక్తమయూరమద్రినిలయం చెంచజ్జటామండలం శంభో వంచతి నీలకంధర త్వమ్మే మనస్యాతకః అంటారు.
అంటే కారుణ్యామృత వర్షిణం, మేఘం ఎలా వర్షాన్ని వర్షిస్తుందో దయతో అలా కరుణని వర్షించేవాడు శివుడు అని. అంటే భగవంతుడు అంటే దయా, సృష్టి చేస్తే దయ. ఎందుకు? ఎలా పోతాయి వీళ్ళు చేసుకున్న పాపపుణ్యాలు? అనుభవించేస్తే పోతాయి. అనుభవించేయాలంటే ఓ శరీరం ఇవ్వాలి, అందుకు ఇస్తూ ఉంటాడు. దాంతో అలా కష్టాలు పడినా బాధపడిపోతాడు, సుఖాలే పడినా విసిగెత్తిపోతాడు. అందుకని రెండూ కలిపి ఇచ్చేస్తే కొద్దిగా మార్పు ఉంటే వాడికి సంతోషంగా ఉంటుంది. అందుకని ఓ గంట నవ్వుతాడు, ఓ గంట ఏడుస్తాడు, ఓ రోజు సంతోషంగా ఉంటాడు, ఓ రోజు కింద పడతాడు, ఓ రోజు మీద పడతాడు, ఓ రోజు బాధపడతాడు, ఓ రోజు ఈ గంతులేస్తాడు. రకరకాలుగా ఉండి మొత్తం మీద బుద్ధి కలిగితే ఉత్తమ కర్మలు చేసుకుంటాడు, లేకపోతే మళ్ళీ మొదట సంతోషంగా ఉండే నిషిద్ధ కర్మ జోలికి పోతాడు. నిన్ననే కదా అనుకున్నాం. అందుకని భగవంతుడు గురువుగా అవతార స్వీకారం చేసి వచ్చేది కూడా భగవంతుడు ఏది చేస్తాడో అది చేయడానికే వస్తాడు. అంటే దయతో వచ్చారు. దయతో వచ్చి మనకి ఏం నేర్పారు అంటే మనకి ఏది హితమో అది చెప్పడానికి వచ్చారు. ఏది హితము అంటే భగవంతుడు వద్దు అన్న పని చెయ్యకుండా ఉండడమే హితము. అందుకే అధిగత తత్వ శిష్య హితయోద్యత సతతం. ఎప్పుడు ఒకప్పుడు కాదు, ఎప్పుడు ఏం ఆలోచించినా వాళ్ళు బాగుండడానికి నేనేం చేయాలి, వాళ్ళు బాగుండడానికి నేనేం చేయాలి, వీళ్ళు బాగుండడానికి ఏం చేయాలి, అస్తమానం అదే పని. వాళ్ళకి ఏమైనా కష్టం ఉంటుందా, వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారా, వీళ్ళు ఈ ఇబ్బందిలోంచి బయటికి రావడానికి నేనేం చేయను, ఎప్పుడూ తనని నమ్ముకున్నటువంటి శిష్యుల యొక్క హితము కొరకు ప్రవర్తిస్తూ ఉంటారు గురువుగారు. అధిగత తత్వ, ఆయనకి తెలియదా తత్వం? ఆయనకి తెలుసు, అనుభవించిన వాడే. ఎందుకంటే శిష్యుల మీద ఉన్నటువంటి దయచేత అలా చేస్తూ ఉంటారు. ఆయన మన చేత శుభకర్మలు ఎందుకు చేయిస్తారు అంటే, అబ్బాయి నువ్వు సుఖం కదా కోరుకుంటున్నావు, సుఖం కోరుకున్నవాడివి శుభకర్మలు చేయకపోతే నీకు సుఖాలు ఎక్కడి నుంచి వస్తాయి అని మళ్ళీ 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 వేదమునందు భగవంతుడు విహిత కర్మాచరణముగా ఏ స్వధర్మమును ప్రబోధం చేశాడో ఆ స్వధర్మాన్ని నువ్వు పరిపాలన చేస్తే దాని వలన నువ్వు సుఖమును పొందుతావు, నువ్వు పాపకర్మ జోలికి వెళ్ళకు, పుణ్యకర్మలు చెయ్యి అని మనకి పుణ్యమును ప్రబోధనం చేయడమే మొట్టమొదట ప్రధానం. ఇప్పుడు తర్వాత ఎంత గొప్పవాడు కానివ్వండి, వైద్యుడు కానివ్వండి, శాస్త్రవేత్త కానివ్వండి, అంతరిక్ష పరిశోధకుడు కానివ్వండి, ఎంత గణిత శాస్త్రజ్ఞుడు కానివ్వండి, మొదట ఒకటి అక్షరము నేర్చుకోవాలా?
అసలు ముందు అక్షరాలు నేర్చుకోకుండా, అంకెలు నేర్చుకోకుండా తర్వాత కదా అంత గొప్పవాడవడం. ముందు ఇది నేర్చుకోవాలి కదా. అసలు ముందు ఎంత జ్ఞానమును పొందాలన్నా కర్మ దగ్గర ప్రారంభం అవ్వాలి కదా. అసలు ఏ కర్మ చేయకుండా జ్ఞానం వైపుకే వెళ్ళిపోగలరా? ఎలా పెడతారు? శరీరయాత్రాపిచతేన ప్రసిద్ధేద కర్మణ. కర్మ చెయ్యకుండా కూర్చుంటే వాడికి జీవనయాత్ర కూడా నడవదు. కర్మలు చేసి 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 పరిపక్వతను సంపాదించుకున్న తర్వాత జ్ఞానం వైపుకి వెళ్ళాలి. ఆ చేసే కర్మలు యథేచ్ఛగా చేయకుండా పుణ్యకర్మలు చేయించాలి. చేయించి ముందు దాని మీద అనురక్తి కల్పించాలి. దానికి ఏం చేయాలి? భగవంతుడు ఉన్నాడు అన్న నమ్మకాన్ని ముందు కల్పించాలి. ఉన్నాడయా ఈశ్వరుడు అన్నవాడు ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పినది ఉన్నది. శరీరము పడిపోతుంది, తర్వాత నువ్వు ఆయనకి జవాబుదారి. ఆయన అడిగితే నువ్వు చెప్పాలి, ఇది ఎందుకు చేశావు మరి నీకు మనుష్య శరీరం ఇస్తే అంటే నువ్వు చెప్పాలి, ఆయనకి వివరణ ఇచ్చుకోగలగాలి. అప్పుడే నీకు పునర్జన్మ సరైంది ఇస్తారు. అంటే ఆయన ఉన్నాడు అన్న నమ్మకం ముందు నీకు కలిగితే నువ్వు, నేను ఆయనకి జవాబుదారీ కాబట్టి ఆయన నాకు ఇచ్చినవి నేను దుర్వినియోగము చెయ్యను. నాన్నగారు 100 రూపాయలు ఇస్తే ఎప్పుడో అప్పుడు నాన్నగారు 100 రూపాయలకి లెక్క అడుగుతారు. 100 రూపాయలు అయిపోయి నాన్నగారండి అయిపోయాయి 100 రూపాయలు అంటే ఏం చేశావు అని అడుగుతారు కదా. 10 రోజుల్లోనే 100 రూపాయలు ఎందుకు అయిపోయారా అని అడుగుతారా? పాఠశాలకి వెళ్ళి చదువుకునే పిల్లాడికి ఉంచుకోరా ఎందుకైనా పనికి వస్తుందని జేబులో పెట్టారు 100 రూపాయలు. 10 రోజులు అవగానే అయిపోయాయండి నాన్నగారు మళ్ళీ డబ్బులు ఇవ్వండి అన్నాడు. 10 రోజుల్లోనే 100 రూపాయలు ఏం చేసావురా నువ్వు అని అడిగాడు తండ్రి. అడిగితే నాన్నగారండి 3 రోజుల పాటు సాయంకాలం అయ్యేటప్పటికి విశేషమైన వర్షం పడింది, మీరే కదా చెప్పారు నీకు ఈ మధ్య టైఫాయిడ్ వచ్చి తగ్గింది, ఒకవేళ రిక్షాకి ఎక్కువ అడిగినా నువ్వు సంశయించకుండా రిక్షాలో రా, తడిసి రాకు అని చెప్పారు కదూ, అందుకని చెప్పి 20 రూపాయలు చొప్పున ఇచ్చి 3 రోజులు రిక్షాలో వచ్చానండి, అప్పుడే 60 రూపాయలు అయిపోయాయి. 40 రూపాయలు పెట్టి ఏదో పాఠశాలలో చిత్రపటాలు అవి గీయమంటే అదిగో ఆ అట్ట కొన్నాను, ఈ కలం కొన్నాను, ఇవి కొన్నాను, 100 అయిపోయాయండి అంటే తండ్రి సంతోషించి 200 ఇస్తాడు. స్కూలు వెళ్ళవలసినటువంటి వాడు పాఠశాలకి వెళ్లకుండా ఒక పూట నేను నా స్నేహితులతో కలిసి చలనచిత్రానికి వెళ్ళిపోయానండి అన్నాడు అనుకోండి, 5 రూపాయలు కూడా ఇవ్వడు. ఆయన ఇచ్చిన ఇంత గొప్ప శరీరాన్ని నువ్వు ఎట్లా వినియోగించావు అన్నది నువ్వు చెప్తే కదా నీకు మళ్ళీ ఉత్తమమైన శరీరం ఇవ్వడం. అది ఆయన ఇచ్చింది అక్కర్లేని వాటికన్నింటికీ ఉపయోగించి ఇంద్రియ సుఖాలకి, మనసుతో సుఖానికి, శరీర సుఖానికి దానికి ఒక ఉపకరణంగా మాత్రమే నేను వాడుకున్నాను తప్ప నేను చేసిన అన్యప్రయోజనం ఏమీ లేదంటే అది కుక్కకి ఉంది, నక్కకి ఉంది, పిల్లికి ఉంది, పందికి ఉంది, మనుష్య శరీరం ఎందుకురా నీకు? నువ్వు దాంతో విన్నదే ఉంది, చదివిందే ఉంది, అనుష్ఠించిందే ఉంది, నీకెందుకు మళ్ళీ మనుష్య శరీరం అని అడగడా ఆయన అంత అమాయకుడా? అందుకని ఆయన ఉన్నాడన్న పూనిక కల్పిస్తారు. అసలు అవతారంలో ఉన్నటువంటి గొప్ప విషయమేది. అందుకే కదూ అసలు శంకరాచార్యుల వారి అవతారం వచ్చే ముందు త్రిశూరు వెళ్ళి శంకరాచార్యుల వారి తల్లిగారు తండ్రి గారు శివగురువు ఆర్యాంబ మండలం రోజులు భజన చేశారు. భజన అంటే సేవించుట అని. అక్కడ ఈశ్వరుణ్ణి సేవించారు. వృషాచలేశ్వరుడు అంటారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి అభిషేకం చేసిన ఆవు నెయ్యి పేరుకుపోయి ఉంటుంది. అది దీపాలు దగ్గరగా పెట్టినా ఎండకి కూడా కరగదు. ఆ నెయ్యి తీసి కేరళలో ఆయుర్వేద వైద్యంలో ఔషధాలు తయారు చేయడానికి వాడతారు. అంత అద్భుతమైన క్షేత్రం త్రిశూర్, గురువాయూరికి దగ్గర. అటువంటి త్రిశూరు క్షేత్రంలో వాళ్ళు భజన చేశారు. భజన చేస్తే శంకరుడు సాక్షాత్తుగా ప్రత్యక్షమై దీర్ఘాయుష్మంతులు పాపభూయిష్టమైన జీవితమున్నవారు బహుపుత్రులు కావాలా, ఉత్తముడు యావత్ బ్రహ్మాండములలో కీర్తి తెచ్చుకోగలిగిన జ్ఞాని అవతార పురుషుడు అల్పాయుర్దాయం ఉన్నవాడు కావాలా అని అడిగితే భార్య గారిని అడిగి చెప్తానని ఆర్యాంబని అడిగి చెప్పారు శివగురు. ఆర్యాంబ కూడా నాకు ఇదే కలొచ్చింది, మిమ్మల్ని అడిగి చెప్దాం అనుకున్నానంది. ఇద్దరూ కలిసి అడిగింది ఏమిటంటే వంశాన్ని ఉద్ధరించడానికి పుత్రుడు కావాలి కానీ దీర్ఘాయుష్మంతుడయ్యి పాపభూయిష్టమైన నడవడి ఉన్నవాడు ఎందుకు ఇమ్మంటే శివుడే శంకరాచార్యుల వారిగా వచ్చాడు. కాబట్టి వచ్చినదే అవతారం. ఆ పైన కనకధార చేసినప్పుడు గత జన్మలలో చేసిన కర్మల వలన సుఖము కలుగుతుందని నిరూపణం చేశారా? లక్ష్మీదేవి నేనేమీ ఇవ్వలేకపోవడానికి కారణం ఈమె గత జన్మలలో ఏమీ చేసిన పుణ్యకర్మలు లేవు, అందుకే దరిద్రాన్ని అనుభవిస్తోందని చెప్పిందా? ఉసిరికాయ శంకరాచార్యులు వారి చేతిలో వేసిన పుణ్యాన్ని అడ్డు పెడితే కదూ కనకధార కురిసింది. అంటే ఉత్తమ కర్మ చేయడం ఎంత అవసరమో కూడా ఆయన బ్రహ్మచారిగా ఉండగా చేసిన మొట్టమొదటి స్తోత్రమే నిరూపణం చేసిందా? పుణ్యం ఉన్న దంపతులకైనా ఆయన వచ్చారు. అట్లాగే అనేక చోట్ల చక్రప్రతిష్టలు చేశారు అంటే దేవాలయమూర్తుల యొక్క తేజస్సును ఇనుమడింపజేసి ఆ సామర్థ్యాన్ని ఆ శక్తిని కాపాడడానికి ప్రయత్నం చేశారా? గురువు ఏం చేస్తూ ఉంటాడు అంటే ఎప్పుడు మొట్టమొదట ఈశ్వరుడు ఉన్నాడు అన్న నమ్మకం కల్పిస్తాడు. కల్పించి ఆ ఈశ్వరుడికి దగ్గర చేస్తాడు. అది గురువు యొక్క లక్షణం, అది ప్రధానమైనటువంటి లక్షణం. అది ఇక లౌకికంగా ఉపకారం చేసేవాళ్ళు కోట్ల మంది ఉండొచ్చు, ఈ ఉపకారం చేసేది మాత్రం గురువు మాత్రమే. భగవంతుడికి దగ్గరగా జరుపుతాడు. అది మహోపకారం గురువు చేసేది. దానికి ఒక ఉదాహరణ చెప్తారు. పూర్వం సోమాసిమారర్ అని ఆయన కూడా చాలా గొప్పవాడు, ఆయన కూడా నాయనార్లలో ఒకడు. ఆ సోమాసి మారర్ ఉండేవారు. ఆయన ఒకప్పుడు ఒక కోరిక పుట్టింది, నేను అనేక యజ్ఞాలు చేశాను, రుద్రహోమాలు చేశాను, ఏదో అంటే ఆ శివుణ్ణి ఉద్దేశించి నేను హవిస్సిస్తున్నాను, అగ్నిహోత్రుడు పట్టుకెడుతున్నాడని నమ్ముతున్నాను, అందులో అనుమానం లేదు, పట్టుకెడతాడు, ఎందుకంటే శాస్త్రం చెప్పింది. కానీ నాకు ఎప్పుడైనా శివుడు వచ్చి హోమం చేస్తూ ఉంటే నేను ఇచ్చిన హవిస్సు తింటే చూడాలని ఉంది అని కోరిక పుట్టింది. ఆయన బాగా ఆలోచించాడు, ఇది శివుడికి తెలియాలి, ఎవరైనా మన పనుపున శివుడికి చెప్పి తీసుకొచ్చేవాళ్ళు ఉన్నారా? మనం శివుడితో మాట్లాడడానికి శివుడు నాకు కనపడ్డావు, కానీ కోరిక ఉంది, ఆయన అనుగ్రహిస్తాడన్న నమ్మకము ఉంది, కానీ కాస్త మధ్యవర్తిత్వం చేసి పెట్టేవాడు ఎవరైనా ఉన్నాడా అని అందరినీ అడిగేవాడు ఆయన. ఏమంటే ఎవరన్నా కొంచెం శివుడితో చెప్పి తీసుకొచ్చేవాళ్ళు ఉన్నారేంటండి, అలా కనపడకుండా తీసుకోవడం కాదు, పాపం ఆ సోమాసి మారరికి మీరు హవిస్సు తింటుంటే చూడాలనుంది, అందుకని ఒక్కసారి ఏదో ఒక రూపంతో వచ్చి తినండి, ఆయన సంతోషిస్తాడు అని చెప్పేవాళ్ళు ఉన్నారా అని విచారణ చేశాడు. విచారణ చేస్తే తిరువారూరులో సుందరమూర్తి నాయనారని ఉన్నారు, ఆయన మహానుభావుడని. ఆయనకి ఇద్దరు భార్యలు. అది కూడా ఆయన వ్యక్తిగత జీవితం జరుగుతుంటే ఆశ్చర్యంగా ఉంటుంది, ఇది ఈ జీవితం ఏమిటి, ఈ భక్తి ఏమిటని. అవన్నీ మనం పరిశీలించే ప్రయత్నం చేయకూడదు. ఆ భక్తి అన్నది అంత గొప్పది, అంత భక్తి తత్పరుల యొక్క ఆ భక్తి అన్న అగ్నిహోత్రం పాపం అంటకుండా చేసేస్తుంటుంది వాళ్ళని. అందుకని ఆయన ఎక్కడున్నాడని విచారణ చేశాడు ఆయన. ఆయన ఎవరింట్లో ఉన్నాడో తెలిస్తే కదా వెళ్ళాలి. మరి నేను విచారణ చేస్తే ఆయన పరవైనాచియార్ అని రెండో భార్య ఇంట్లో ఉన్నాడు అని తెలిసింది. అక్కడికి వెడదామని బయలుదేరాడు. బయలుదేరి ఈయన ఉంటున్నటువంటి ఊరు అంబర్మాకాళం అని ఒక ఊరు. ఆ అంబర్మాకాళం నుంచి తిరువారూరు వెళ్ళాలి. ఈయన పేద బ్రాహ్మణుడు, ఏం పట్టుకెడతాడు, పట్టుకెళ్ళి ఏమిస్తాడు పాపం ఆ సుందరమూర్తి నాయనారికి? ఆయన ఏమిటి అసలు ఆయనకి ఏమిటి ఇష్టమని విచారణ చేశాడు. ఆయనది చాలా నిరాడంబర జీవితం అండి. ఆయన ప్రత్యక్షంగా తిరువూరులో త్యాగరాజస్వామి అంటారు. త్యాగరాజస్వామి వారు పుట్టిన ఊరు. అక్కడ స్వామివారి శివుడి పేరే త్యాగరాజస్వామి. త్యాగరాజస్వామి వారితో మాట్లాడతాడు ఆయన, ఆయనతో శివుడు మాట్లాడతాడు, మీరు ఆయన్ని పట్టుకోండి అన్నారు. సరే పట్టుకుంటాను, కానీ మరి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా పట్టుకెళ్ళాలి కదా, ఆయనకున్న అలవాట్లు ఏమిటి, నేనేం పట్టుకెళ్ళను అని అడిగాడు. అబ్బే మీరు పట్టుకెళ్ళడానికి అంత కష్టపడిపోవలసినవి ఏమి అక్కర్లేదండి, ఎందుకంటే ఆయనది విలాసవంతమైన జీవితం కాదు, చాలా నిరాడంబరుడు. కాకపోతే మేము విన్నది ఏమిటంటే అలర్కపత్రం అని ఉంటుంది. అలర్కపత్రం అంటే ఆ నీళ్ల ఒడ్డున పెరుగుతుంది. మన వాళ్ళు కూడా ఆషాఢ మాసంలోనూ అప్పుడు తింటూ ఉంటారు దాన్ని. ఆ అది చాలా తేలిగ్గా దొరుకుతుంది, నీటి ఒడ్డున ప్రబ్బలిలాగే పెరుగుతుంది. ఆ ఆకు పట్టుకెడితే ఆయన పప్పులో వేసుకుని చాలా ప్రీతిగా తింటాడని విన్నాం మేము, అది పట్టుకెళ్ళండి అన్నారు. అదృష్టం ఏంటంటే ఈయన వెళ్ళవలసినటువంటి ఆ తిరువారూరికి ఈయన ఉంటున్న అంబర్మాకాళంకి మధ్యలో నది ఉంది. ఈయన రోజు ఆ నది దాటి వెళ్ళి ఆ నదీ తీరంలో ఉన్నటువంటి అలర్కపత్రం కోసి పట్టుకెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళేవాడు కాదు. అసలు సుందరమూర్తి నాయనారిని చూడలే. ఆయన వంటశాలలోకి వెళ్ళి వంటవాడికి ఇచ్చేసి గురువుగారికి ఇది ఇష్టంట వండి పెట్టని వెళ్ళిపోయేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. శివుడు చూడడం ఎందుకు పట్టుకెడుతున్నాడు ఇదంతా? తను హవిస్సు తినడానికి రావాలని. సుందరమూర్తి నాయనారి దగ్గరికి వెళ్ళి అడిగితే పోతలుగా అవన్నీ ఎక్కడ జరుగుతాయి అని ఏం విసిగి ఉంటాడో, ఆయనే పిలవాలి, అందుకని చూద్దాం అని రోజు పట్టుకెళ్తున్నాడు ఈ ఆకుకూర. శివుడు చూశాడు, ఇలా ఎన్నాళ్ళు పట్టుకెడతాడు, వీళ్ళిద్దరికీ మధ్య ఏదో సంధానం చేయాలనుకున్నాడు. అనుకుని ఆ మధ్యలో ఉన్న నదికి వరదలు వచ్చేట్టు చేశాడు. వరద వస్తే ఏం వెళ్తాడినా, ఓ 4 రోజులు వెళ్ళలేకపోయాడు, వరద తగ్గిపోయింది. ఈ లోపల ఏమైందంటే సుందరమూర్తి నాయనారికి అలర్కపత్రంతో వండిన పప్పు ఇష్టం కదూ. ఆయన తన భార్యను అడిగాడు, పరవైనాచియారిని పిలిచి, ఇవాళ 4 రోజుల నుంచి చూస్తున్నాను ఆ పప్పు లేదే అన్నాడు. పెట్టినన్నాళ్ళు ఆయన గుర్తించలేదు, పెట్టకపోతే గుర్తించాడు. అది శివమహిమ. పెట్టలేదే అని అడిగాడు. ఆవిడ వంటవాడిని అడిగింది, ఏమి నువ్వు ఎందుకు వేయలేదు అలర్కపత్రం పప్పు అని అడిగింది. అది ఎవరో బ్రాహ్మణుడు రోజు పట్టుకొచ్చి ఇచ్చి గురువుగారికి పెట్టమనేవాడమ్మా, 4 రోజుల నుంచి రావట్లేదు అంది. అదే వెళ్ళి భర్తగా చెప్పింది, ఎవరో పాపం బ్రాహ్మట్ట రోజు తెస్తున్నట్ట 4 రోజుల నుంచి రావట్లేదుటండి. అయ్యయ్యో, ఇన్నాళ్ళ నుంచి ఆయన తెచ్చిన ఆకుకూర పప్పు తిన్నానా, ఆయన తెచ్చినట్టే తెలీదు, ఈ మాట వస్తే ఒకసారి నా దగ్గరకు పంపించి అన్నాడు ఆయన ప్రేమతోటి. అంటే ఆయన 4 రోజులు పోయాక వచ్చి ఆకుకూర ఇచ్చాడు. ఏమయ్య బాబు నీ గురించే చూస్తున్నాను, గురుపత్ని నిన్ను కనపడమన్నారు అన్నాడు. అంటే ఆవిడ దగ్గరికి వెళ్ళాడు ఈ సోమాసిమారం. వెళ్తే ఆవిడంది, ఆయన అడిగారు మిమ్మల్ని, అలర్కపత్రం తెస్తున్న బ్రాహ్మణుడు వస్తే తీసుకురా అన్నారు, అందుకని రండి మా ఆయన దగ్గరికి తీసుకెళ్తానంది. ఆయన నా రొట్టె విరిగి నేతిలో పడింది, శివుడు ఇందుకే వరదలు సృష్టించాడనమాట, అమ్మయ్య దొరికారు సుందరమూర్తి నాయనార్ అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే సుందరమూర్తి నాయనారు పండిత గోష్ఠిలో ఉన్నాడు, చుట్టూ ఎప్పుడూ జనం, పర్వాలేదు చెప్పండి అన్నాడు ఆయన. అంటే ఈయనకి పర్వాలేదు చెప్పండి అంటే ఇంతమందిలో ఉండగా చెప్తే పెద్ద ఇబ్బంది ఏంటంటే ఈయన ఏమైనా అనే ముందు పక్క వాళ్ళు ఊరుకోండి అలాంటి అడగచ్చు ఆయన్ని అంటే. అందుకని సాధారణంగా అలాంటప్పుడు ఏమంటారంటే కొంచెం మీ ఒక్కరితో మాట్లాడాలని అంటారు. ఒక్కరితో మాట్లాడాలా సరే అని ఏదో ఎక్కడో ఈ చెట్టు కింద ఆ పుట్ట దగ్గర నించుని ఏమిటి చెప్పండి అంటారు కదా. అలా సరే ఒక్కరితో మాట్లాడతావా సరే చెప్పు అని అందరినీ పంపించేసి ఏమిటని అడిగారు ఆయన. ఏం లేదు, మీరు రోజు శివుడితో మాట్లాడతారట, నాకు ఎప్పటి నుంచో కోరిక, నేను యజ్ఞం చేస్తుంటే ఒక్కసారి శివుణ్ణి తీసుకురండి అన్నాడు.
అంటే సుందరమూర్తి నాయనారు అన్నారు, నువ్వు పెట్టిన అలర్కపత్రం పప్పు చాలా కాలం తినేశాను నేను, అది శరీరంలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు నీకు ఉపకారం చేయనంటే మర్యాద కాదు, కానీ శివుణ్ణి తీసుకురావడం నా చేతిలో ఎక్కడ ఉంటుందయా? కానీ ఇవాళ రాత్రి నేను గుడికి వెళ్ళినప్పుడు ఒకసారి త్యాగరాజస్వామితో వారితో మాట్లాడతాను, ఆయనకి చెప్తాను ఇలా అడుగుతున్నాడు సోమాసి మారరని, ఆయన వస్తానంటే తీసుకొస్తాను, ఆయన రానంటే నేనేం చేయలేను అన్నాడు. పోనీ చెప్పండి చాలు, దానికోసమే మహాప్రభు మీ చుట్టూ తిరుగుతున్నాను, మరి అదే కదా మధ్యవర్తిత్వం అంటే. సుందరమూర్తి నాయనారు ఆ రోజు రాత్రి తిరువారూరులో త్యాగరాజస్వామి వారితో కబుర్లు చెప్తూ చెప్తూ గుర్తొచ్చి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, సోమాసిమార యజ్ఞం చేస్తాట, మీరు వెళ్ళి ఆ హవిస్సు పుచ్చుకోవాలని కోరుకుంటున్నాడు అన్నారు. అంటే శివుడు నవ్వి అన్నాడు, ఆయన అలర్కపత్రం పెట్టాడు కాబట్టి నువ్వు నన్ను అడిగావు, నువ్వు అడిగింది కాదనలేదు కాబట్టి నేను వెళ్తాను, కానీ ఒక్క షరతు, ఇది నీ మనసులో పెట్టుకో, నేను ఎలా వెళ్ళినా ఈ హవిస్సు ఎట్టాలి అన్నాడు. అంటే అదంతా నాకెందుకు వచ్చిన గొడవ, ఆయన అడిగాడు మీకు చెప్పా, మీరు వెళ్తా అన్నారు అదే చెప్తా, మీరు ఎలా వెళ్తారంటే ఇప్పుడు నన్ను అడిగితే ఆయన ఎలా వచ్చే అవకాశాలు ఉన్నాయంటే నేను ఎక్కడ చెప్పను, మీరు ఎలా పెడతారో నాకేం తెలుసు, అందుకని నేను మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టకూడదు, వెళ్తానన్నారు కదా వెళ్ళండి, మీరు ఎలా వెళ్ళినా ఆయన ఇవ్వాలి అంతే కదా, అది ఇంకా ఆయన అదృష్టం అని చెప్పి అదే చెప్తానని వెళ్ళి వస్తానన్నారా చాలా హాయిగా తేలిగ్గా. అది గురుస్థానం యొక్క గొప్పతనం. సుందరమూర్తి గురువు, సోమాసిమారర్ శిష్యుడు, భగవంతుణ్ణి తేవాలి గురువుగారు. అంటే నిజంగా గురు శిష్య సంప్రదాయం అని కాదు, వాళ్ళిద్దరి మధ్య అనుబంధం అలాంటిది. కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పాడు కాబట్టి శివుడు వస్తానన్నారని ఈయన గబగబా వెళ్ళిపోయాడు. మళ్ళీ అంబర్మాకాళంలో రుద్రహోమం మొదలెట్టాడు. మొదలెట్టి హోమం చేస్తూ హవిస్సులు ఇచ్చి పూర్ణాహుతి చేసే సమయం వచ్చేస్తోంది. ఏడి శివుడు రాలేదు, సుందరమూర్తి నాయన అబద్ధం చెప్పరే అని చూస్తున్నాడు. ఇంతలో ఒక వ్యక్తి 4 కుక్కల్ని పెట్టుకుని శుభ్రంగా కళ్ళు తాగి కళ్ళు కుండోటి తల మీద పెట్టుకుని ఆ కుక్కలతో కలిసి అలాగే తనతో పాటు తాగినటువంటి స్థితిలో ఉన్మత్తులై ఉన్నటువంటి కొంతమంది పరివారంతో కలిసి తోసుకుంటూ హోమశాలలోకి వచ్చాడు. వచ్చేటప్పటికి అక్కడ కూర్చుని మంత్రం చెప్తున్న వాళ్ళందరూ లేచిపోయి, ఇదేడు వీళ్ళు వచ్చేశారు, ఇదంతా అలజడిగా ఉందని లేచి పారిపోతున్నారు. ఈ సోమాసిమారకి గుర్తొచ్చింది సుందరమూర్తి చెప్పిన మాట. ఏమై వస్తానన్నాడు కానీ ఎలా వస్తాడో నాకు తెలియదు సుమా, వచ్చినప్పుడు పెట్టడం నీ వంతు అన్నాడు. అందుకని వచ్చినవాడు శివుడే, ఖచ్చితంగా పరమేశ్వరుడే అని గుర్తుపట్టాడు. గుర్తుపట్టి సోమాసిమారరు పారిపోతున్నటువంటి ఋత్విక్కుల్ని, మీరు వెళ్ళిపోకండి వెళ్ళిపోకండి, నా మాట వినండి, శివుడే వచ్చాడు శివుడే వచ్చాడు, రండి హవిస్సు పెడదామన్నాడు. నేను నీకేం బుర్ర ఉందా లేదా అని వాళ్ళు వెళ్ళిపోయారు.
కనీసం పిలిచినప్పుడు వస్తే ఏమో ఇంకోలా ఉండుండేది. ఈయన హవిస్సు తీసి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి వ్యక్తి చేతిలో వేశాడు. అప్పుడు ఆయన 4 వేదములు పరివేష్టించి తన చుట్టూ ప్రమదగణాలతో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై స్వయంగా హవిస్సు తీసుకుని తిన్నాడు. అంటే సోమాసిమార యొక్క కోరిక ఎలా తీరింది? సుందరమూర్తి వల్ల. సుందరమూర్తి చెప్పకపోతే వస్తాడా శివుడు? సుందరమూర్తి దేనికి వచ్చాడు? అలర్కపత్రానికి వచ్చాడు. అలర్కపత్రం అంటే ఏంటి? నీటి ఒడ్డున పెరుగుతుంది. అదేం పెద్ద కష్టమైనటువంటిది ఏం కాదు, మనకి పెరుగుతూ ఉంటుంది ఆ నీటి ఒడ్డున. అటువంటి దానికి ప్రీతి పొందాడంతే గురువుగారు. గురువు ఏం చేస్తాడు? భగవంతుణ్ణి తెచ్చిస్తాడు. జలజాతేక్షను తోడి తెచ్చితివి నా సందేశముంజెప్పి నను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్ నీకన్నా పుణ్యాత్మకుల్ కలరే దీనికి నీకున్ ప్రత్యుపకృతిన్ చేయంగనేనేర అంజలి ఘటించదభుసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది రుక్మిణీదేవి. గురువుగారు ఏం చేస్తారు? భగవంతుణ్ణి తీసుకొచ్చి ఇస్తాడు. అలా ఇవ్వడానికి ఉన్నాడన్న నమ్మకాన్ని కల్పిస్తాడు. కల్పించి ఆయన వేపుకి కదలడానికి ఆయన చెప్పినట్టు కర్మలు చేయవయా, అక్కర్లేని వాటి జోలికి వెళ్ళకు అని ఉత్తమ కర్మలు ప్రబోధం చేసి నడిపిస్తాడు. అలా నడిపించినటువంటి మహానుభావులు శంకరాచార్యులు వారు. నీకు ఫలితం ఒకవేళ కనపడకపోతే లేడని తొందరపడకు. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటంటే నమ్మకం అలాగే నిలబెట్టుకో, ఫలితం కలుగుతుంది. ఎందుకని శంకరాచార్యులు వారి అవతారంలోనే ఆ శ్రద్ధకి పరీక్ష ఉంది. ఎంతకాలం త్రిశూర్లో సేవ చేసినా స్వప్నం కలగలేదు, ఆ శివానుగ్రహం కలగలేదు. అప్పుడు శివగురువు విసుగు చెంది ఆర్యాంబ దగ్గరికి వెళ్ళి అన్నారు, మనం ఎంత భజించినా పరమశివానుగ్రహం మనకి కలగట్లేదని. అప్పుడు ఆర్యాంబ ఒక మాట అంది, నో దేవతాను జడిమా జడిమా మనుష్యే, భగవంతుని యొక్క అనుగ్రహంలో దోషం ఉండదు, మన అనుష్ఠానంలోనే ఏదో ఇంకా శ్రద్ధ తక్కువైంది, మనమే ఇంకా పూనికతో చెయ్యాలి, కాబట్టి భగవంతుడు అనుగ్రహించలేదనద్దు, మనం ఇంకా పూనికతో చెయ్యాలనండి అని చేశారు. శంకరుడు ప్రత్యక్షం అయ్యాడు, స్వప్న దర్శనం ఇచ్చాడు. అంటే శ్రద్ధ అన్నది కూడా ఎవరు కల్పించాలి? గురువుగారి వల్ల కలుగుతుంది శ్రద్ధ. కాబట్టి ఇవన్నీ మన యందు అంకురింపచేసి అటు నడిపించడమే స్వభావంగా వచ్చిన మహాపురుషులు. అందుకని పుణ్యశీలాయ నమః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.